ఆంధ్రప్రదేశ్ మరి వైశ్య సంస్థల అధినేత ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు, స్టేట్ మహాసభ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వర్లు గారు, అలాగనే మన నగర కాంగ్రెస్ అధ్యక్షులు బెహరా భాస్కర గారు, ఇంకా ఇతర ప్రముఖులు కూడా అందరూ వస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా ఈ ప్రోగ్రాన్ని మీరు ఇలాగా చూసుకుంటూ పోతే ప్రతి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. అలాగనే గూడు లేనటువంటి, ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా మనం గతంలో 18 కుటుంబాలకి మరి ఆ అచ్చంపేటలో ఉన్నటువంటి ఫ్యామిలీ వస్తుంది, మాకు ఇల్లు కానీ ఖాళీ స్థలం కానీ లేదని చెప్పారు. దాన్ని ప్రభుత్వ పరంగా ఏదైనా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా సరే ప్రభుత్వ పరంగా అవ్వలేనప్పుడు మేము కూడా దాన్ని కొంతవరకు మా బడ్జెట్లో పెట్టుకొని మేము కూడా వాళ్ళకు ఉచితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి రేపు 30 తారీఖు ఉదయం మనం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా మనం ఏంటంటే ట్రస్ట్ నుండి మరి ట్రస్ట్ సభ్యులు సహకారం, మా తాలూకా అందరూ కూడా నన్ను సహకరిస్తూ మా తాలూకా ప్రోత్సాహంతో మరి నా వైఫ్ కానీ పిల్లలు కానీ మా ట్రస్ట్ మెంబర్స్ కానీ అందరూ కూడా సహాయ సహకారాలతో మరి ట్రస్ట్ని 2 దశాబ్దాలుగా మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. అందులో ముఖ్యంగా మనం ఏంటంటే ప్రత్యేకించి కాపీ కడు పేదవాళ్ళైనటువంటి వృద్ధులు 120 మందిని మేము సెలెక్ట్ చేసుకొని గత 15 సంవత్సరాలుగా వాళ్ళకి ఏంటంటే లైఫ్ లాంగ్ రేషన్ ఇస్తున్నాం. అదే కాకుండా మరి కులమతాలకు అతీతంగా ఎవరైనా సరే పేదవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే మరి యువతి యువకులు ఎవరు వివాహం చేసుకున్నా సరే వాళ్ళందరికీ కూడా ఈ బంగారు తాలిబొట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి మాకు ప్రాంతంతో కానీ కులంతో కానీ మాకు సంబంధం లేకుండా ఈ కార్యక్రమాన్ని కూడా మేము చేస్తున్నాం. మరి అలాగనే మరి నిరుపేద విద్యార్థిని విద్యార్థులకి స్కాలర్షిప్ ఇవ్వటం, మరి అలాగనే ప్రతి సంవత్సరం మరి నవంబర్ 30 తేదీ అనేసరికి మరి ఆ రోజు ప్రత్యేకించి 4000 మంది పేదవాళ్ళకి మనం ఏంటంటే వస్త్ర వితరణ అంటే చీరలు దుప్పట్లు పంపిణీ చేయడం, అలాగనే అన్నదాన మహా అన్నదాన కార్యక్రమం కూడా భారీగా చేస్తున్నాం. మరి ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయాలే. అలాగనే మరి వేసవికాలం వచ్చేటప్పుడు వేసవికాలంలో మరి వృద్ధులు మరి నిరుపేదలు వాళ్ళకి ఏంటంటే గొడుగులు కానీ జోళ్ళు కానీ అలాగనే మరి వేసవి శిబిరాలు కానీ పెట్టడం జరుగుతుంది. మరి అలాగనే మనం ఒక సామాజిక బాధ్యతతో మరి మనం కేవలం ఇదేదో ట్రస్ట్ని మనం ఏంటంటే ఈ సర్వీస్ ప్రోగ్రాంలే కాకుండా ఒక సామాజిక బాధ్యతతో మరి మొక్కలు నాటే కార్యక్రమం చేసి చాలా భారీగా ప్రతి చోట కూడా ఎక్కడ పడితే అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేస్తున్నాం. మరి అలాగనే వికలాంగులకు వీల్ చైర్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఏమైనా పరికరాలు ఏమైనా కాలిపర్స్ కానీ వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది.